అండి, ఈరోజు బిర్యానీలోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి గ్రేవీ కర్రీ చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 6 జీడిపప్పు ముక్కలు, 6 జీడిపప్పు, కొంచెం కొబ్బరి ముక్కలు, నువ్వులు, ఒక టమాటా వేసి మిక్సీ చేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేగనిచ్చి, ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, మిక్సీ పట్టిన పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసి వాటర్ పోసుకోవాలి.
ఈ మసాలాని బాగా ఉడకనివ్వాలి. గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.